సార్ అది.
ఓకే, మర్చిపోయా.
సో my question is, మిమ్మల్ని మొన్న చాలామంది ఇమిటేట్ చేశారు, ఒక వీడియో చూసాం మీ టీం.
అవును,
అందులో మీకు బాగా నచ్చిన పర్సన్ ఎవరు, బాగా ఇమిటేట్ చేసిన పర్సన్ ఎవరు?
ఇప్పుడు వాళ్ళందరూ యాక్టర్స్ అంత చాలా మంచి యాక్టర్స్, ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది. వాళ్ళతో ఫర్దర్గా నేను పని చేయాలి. నేను ఇమిటేట్ చేయమంటే చేశారు. ఒకళ్ళ పేరు చెప్తే మిగతా వాళ్ళు హట్ అయిపోతారు. అందరూ బాగా చేశారు.
అండ్ వన్ మోర్ క్వశ్చన్, మీరు ఒక ఇంటర్వ్యూలో క్రిస్టోఫర్ నొలాన్ గారితో పోల్చారు పూరి జగన్నాథ్ గారిని.
ఎవరిని? లేదు, అలా పోల్చాలి. ఆ ఇంటర్వ్యూ కరెక్ట్గా చూడండి. ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు.
సో అంటే
ఎవరికి వాళ్ళే గ్రేట్ అండి. అలా ఎప్పుడు నేను కంపేర్ చేయలేదు.
లేదు లేదు, మీ సినిమాతో పాటు డబుల్ ఇస్మార్ట్ కూడా వస్తుంది.
అవును అవును
ఇది ఎంత మంచిగా అనిపించిందో ట్రైలర్, అది కూడా అలానే ఉంది. So
అవును, నేను ట్వీట్ చేశా. డబుల్ ఇస్మార్ట్ ట్రైలర్ నాకు బాగా నచ్చింది, నేను ట్వీట్ చేశా. రామ్ ఎనర్జీ, పూరి గారి స్ట్రీక్ అందులో ఉంది. ఆగస్ట్ 15th మా సినిమాతో పాటు డబుల్ ఇస్మార్ట్ కూడా వస్తుంది. రెండు సినిమాల్ని బ్లాక్ బస్టర్ చేయాలి తమ్ముళ్ళు ఈసారి.
Harish Shankar గారు, Harish Shankar గారు ఇక్కడండి.
one more question sir, one more question.
Harish Shankar గారు ఉండదు. Harish Shankar గారు,
యా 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 అడగండి సార్.
ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది కదండి, చాలామంది సమస్యలు కాదు భయపడేది పుకార్లకు రూమర్లకు అని. కానీ మీరు పుకార్లకు రూమర్లకు భయపడే వ్యక్తి కాదు కదా, అలాంటి డైలాగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అవునండి, భయపడలేదు కాబట్టే పెట్టా.
అంటే మీరు భయపడరు కదా, మరి ఎందుకు పెట్టాల్సి వచ్చిందని?
యా, భయపడిన కాబట్టే పెట్టా. భయపడేవాడైతే పెట్టాడు కదా.
మా మోడర్న్ రాఘవేంద్రరావు, మా మోడర్న్ రాఘవేంద్రరావుకే హాయ్.
మంచి క్వశ్చన్, thank you. శిరస్సు వంచి రాఘవేంద్ర గారికి మీ తరఫున దండం పెడతాను మీకు. Thank you for the compliment, thank you for the compliment Phani, thank you.
ఆయన I'm Phani Kumar. యాక్చువల్గా మీరు మిగిలిన సినిమాలు అంటే ఇంతకుముందు మీ సినిమాల కంటే కూడా ఈ సినిమాకి చాలా అగ్రెసివ్గా ప్రమోషన్ చేస్తున్నారు.
అవును,
దాని రీజన్ ఏంటో తెలుసుకోవచ్చా? అంటే గ్యాప్ వచ్చిందనా?
అంటే చాలా కాదండి, గ్యాప్ కాదు, దీన్ని ఏమంటారంటే రిలీజ్ డేట్ చాలా లేట్గా అనౌన్స్ చేశాం కదా. రిలీజ్ డేట్ చాలా లేట్గా అనౌన్స్ చేసాం. మాకంటే ముందు డబుల్ ఇస్మార్ట్ అనౌన్స్ చేశారు, మాకంటే ముందు వేరే సినిమా అనౌన్స్ చేశారు. మా సినిమా చాలా లేట్గా అనౌన్స్ చేసాం. సో జనాలకి రీచ్ అవ్వాలని ఒక చిన్న యాంగ్జైటీ తప్ప గ్యాప్లు మ్యాప్లు అవి ఏం లేవులండి.
Harish Shankar గారు, Harish Shankar గారు సార్, ఎక్కడ సార్? రెండు ఫంక్షన్లు జరిగినాయి, హీరో గారు కనిపించట్లేదు, మీరే కనిపిస్తున్నారు.
అవునా?
అవును,
హీరో గారు RT 75 cinema షూటింగ్లో బిజీగా ఉన్నారు. అదే కాదు కాదు, చాలా మంచి క్వశ్చన్ వేశాడు. నేను కూడా అదే నేర్చుకుందాం అనుకుంటున్నా. ఒక్కసారి తన సినిమాకి తన వర్క్ అయిపోయింది అనగానే తను ఇంకో పనిలో పని నుంచి పనికి అంత ఫాస్ట్గా షిఫ్ట్ అయిపోతారు. మాస్ మహారాజ్ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది అదే. సో మొన్న ఒక ఈవెంట్ చేసాము, అప్పుడు ఆయనకి ఖాళీ ఉంది కాబట్టి వచ్చారు.
ఇది ఆయన సినిమానే కదా సార్?
మళ్ళీ అందుకే ఆయన సినిమా అయినా సరే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు వచ్చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఆయనకి నా మీద విపరీత నమ్మకం, నేను వెళ్తే సరిపోతుంది అనుకుంటున్నాను మరి.
సార్ ఇది మీకు.
Harish Shankar గారు, hi sir, this is Raja sir, iDream media నుంచి.
Yeah Raja, యా
సార్, ఈ సినిమా ట్రైలర్లో రవితేజ గారి క్యారెక్టర్ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది.
Thank you అండి.
గతంలో రవితేజ గారి సినిమాలు ఈ మధ్యకాలంలో మిస్ అయిన ఎలిమెంట్ అది. మీరు ఈ చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఏదైతే మిస్ అయిందో దాన్ని చూపిస్తానన్నారు.
అవునండి, అవునవును, Thank you అండి, thank you so much.
ట్రైలర్లో 100% ఉంది సార్. but ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఈ సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్.
అవును,
కానీ ఈ కమర్షియల్ ఎలిమెంట్ తీసుకోవడానికి మీరు ఎలాంటి సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నారు? ఆ క్యారెక్టరైజేషన్ ఏమన్నా స్పెషల్గా రాసుకున్నారా?
యా, ఈ సినిమా ఒక్క మాటలో చెప్తానండి మీ క్వశ్చన్కి.
అజయ్ దేవగన్కి రవితేజకి ఎంత తేడా ఉందో రైడ్కి మిస్టర్ బచ్చన్కి అంత తేడా ఉంటుంది.
Super sir.
That's it.
Harish Shankar గారు.
Yeah sir.
Sir, Ravi Teja గారు అంటే ఎంత ఇష్టమైతే మాత్రం హీరోయిన్కి ఒక్క డైలాగ్ కూడా పెట్టలేదు ట్రైలర్లో.
హీరోయిన్కి ఎందుకు డైలాగ్ పెట్టలేదంటే హీరోయిన్ మరాఠీ అమ్మాయి, I should appreciate her. తెలుగులో తనే డబ్బింగ్ చెప్పింది. సో అమ్మాయి గొంతు డైరెక్ట్గా థియేటర్లో వినిపించిన తర్వాత మిమ్మల్ని థ్రిల్ చేద్దామని.
సార్, ఏ క్వశ్చన్కైనా మీ దగ్గర కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది సార్.
ఏ క్వశ్చన్కైనా కరెక్ట్గా ఉందంటారా?
కరెక్ట్గా చెప్తారు, అటు ఇటు తిప్పి కరెక్ట్.
Thank you, thank you sir, thank you, thank you.
Harish Shankar గారు.
Yeah, Bhagyashree, Bhagyashree here.
Bhagyashree.
Yeah, మొన్న ఫ్రెండ్షిప్ డే రోజు డైరెక్టర్ గారు మీ సక్సెస్ వెనకాల నేనున్నా అని చెప్పి చెప్పారు.
ప్రమోషన్స్లో ఎస్పెషల్గా లాస్ట్ రెండు సినిమా ప్రమోషన్స్లో మహేష్ బాబు గారితో సినిమా కోసం మీరు కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు తెలుస్తుంది.
అవును
ఆయన కామెడీ టైమింగ్ కానీ, ఆయన 3 ఏళ్ళు మళ్ళీ వేరే సినిమాకి కమిట్ అయిపోయారు కదా.
అవును అవును.
సో ఈ 3 ఏళ్ళలో ఇంకా మంచి కథ ఏమైనా ఆయనకి డిజైన్ చేస్తారా?
కానీ నేను చాలాసార్లు ట్విట్టర్లో అడిగారు మహేష్ బాబు ఫ్యాన్స్ గారు అందరూ, నాకు పోకిరి is like నాకు ఒక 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 టెక్స్ట్ బుక్ లాంటిది నాకు. సో ఎప్పుడు సినిమా తీసినా ఎంతో పోకిరి లాంటి సినిమా తీయాలని అంతే అని నేను ఎప్పుడు ఖర్చు చెప్పలేదు, but I try.
Harish Shankar గారు.
సార్.
సార్, అంటే రవితేజ గారితో మీరు తీసిన షాక్ ఏదైతే ఉందో it's long back, shock కానీ మిరపకాయ కానీ, అంటే ఆయనతో చేయడానికి ఎందుకు మళ్ళీ ఇంత గ్యాప్ తీసుకున్నారు?
నేను నిన్ననే చెప్పానండి, నాకు ఫ్లాప్ సినిమా తర్వాత కూడా పిలిచి లైఫ్ ఇచ్చారు. ఇప్పుడు ఒక అన్నయ్య ఒక తమ్ముని జాబ్లో పెట్టాడు, అటు సక్సెస్ఫుల్గా ఉన్నాడు అనుకోండి, మళ్ళీ వెళ్ళి నాకు అది కావాలి ఇది కావాలి అనకూడదు. ఇంకా మన బతుకు మనం బతకాలి. పద్దాకి వెళ్ళి సినిమా అడిగితే కొంచెం మొహమాటంగా ఉంటుంది కదా. At the same time మధ్యలో రెండుసార్లు మేము అనుకున్న సినిమా మెటీరియల్ అవ్వాల. సో ఆల్రెడీ మిరపకాయ ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి కాబట్టి దాన్ని దాటే సినిమా తీయాలని ఒక చిన్న ప్రయత్నం, ఆశ. దాటుద్దా లేదని రేపు మీరు చెప్పాలి. సో ఈ సినిమాకి ఆ స్కోప్ ఉంది కాబట్టి దీన్ని కుదిరింది చేసామండి అంతే.
అంటే షాక్ కొంచెం మనకి కొంత తక్కువ టాక్తో వచ్చినా కూడా మిరప షాక్.
ఏది షాక్ అంటున్నారా? మీరు చాలా మొహమాట పడుతున్నారు. ఫ్లాప్ అది, అది తక్కువ టాక్ వచ్చింది, కొంచెం బాగుంది ఏదో చెప్తున్నారు మీరు.
సరే సార్, అంటే మాకైతే నచ్చింది.
చెప్పండి.
Actual point of view Raviteja గారి సినిమాలో షాక్ మాకు నచ్చింది. ఆ షాక్ మూవీకి.
మీలాంటి వాళ్ళు రెండు రాష్ట్రాల్లో లేరు కాబట్టి నేను 3 ఏళ్ళు ఖాళీ కూర్చున్నా. రెడీ,
బట్ మిరపకాయ అండ్ ఇప్పుడు Mr Bachchan, so hattrick film ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆయనతో?
వెరీ సూన్. ఇది ముందు దీన్ని హ్యాట్రిక్ లైన్లో పెట్టండి, ఇమీడియట్గా నా పనిలో ఉంటాను.
యా, Harish Shankar గారు, Harish Shankar గారు,
సార్ సార్ అడగండి సార్.
అది సారీ, ఎన్టీఆర్ గారికి రామయ్య వస్తా తర్వాత ఒక హిట్ ఇస్తానన్నారు కదా, when we can expect that film?
ఎప్పుడు సీరియస్గా మళ్ళీ ట్రై చేయలేదు, ట్రై చేసినప్పుడు చెప్తాం.
And Harish Shankar గారు అంటే ఒక అబ్సల్యూట్ సినిమా అని జనాల opinion, how you will take that?
Absolute ఓడకలాగా absolute cinema ఏంటి గురు, ఏదో ఎంటర్టైన్మెంటా?
అంటే మీరు మీ పర్సనాలిటీ ఒక అబ్సల్యూట్ సినిమా అని.
Okay, thank you, it's compliment. Okay,
So బ్రహ్మకళ్ళ గారు సార్, ఎక్కడ బ్రహ్మకళ్ళ గారు?
Harish Shankar గారు, here here.
ఎక్కడిక్కడ
Harish Shankar గారు, yeah, hi, I'm Anjali from TFPC.
Madam చెప్పండి ma'am.
First of all, trailer, teaser చాలా బాగుంది.
Thanks అండి, thank you so much.
And ఒక హీరోకి అంటే ఫ్యాన్స్కి తగ్గట్టు I feast ఇవ్వాలి అన్నా అండ్ ఎంటర్టైన్ చేయాలి అన్నా, వాళ్ళ రేంజ్కి మాస్ ఎంటర్టైన్ ఇవ్వాలి అని అంటే you are the one.
Thanks అమ్మా, thank you so much.
And mass Maharaja Raviteja గారిని అండ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఈ కాంబో,
బాబు పొగిడినప్పుడు కూడా మీరు పొగుడుతున్నారు, వినని అంటారు బాబు.
సో ఈ కాంబోలో Harish Shankar గారి డైరెక్షన్లో వచ్చే అవకాశాలు ఏవైనా ఉన్నాయా? Can we expect?
నాకు ఈ సినిమా Mr. Bachchan ప్రమోషన్ అప్పుడు చాలామంది అడిగారు, కళ్యాణ్ గారితో పాటు రవితేజ గారితో ఒక మల్టీ స్టార్ చేయాలని. వీళ్ళు అడగడం మూలంగా నేను మెల్లిగా థింకింగ్ స్టార్ట్ చేశానండి. ఎప్పుడైతే స్క్రిప్ట్ అయిపోతే అప్పుడు నేను ట్రై చేస్తాను, సిన్సియర్గా ట్రై చేస్తాను.
హరీష్ గారు, హరీష్ గారు,
And one more question Harish గారు.
Yeah ma'am, yeah ma'am,
So బేసికల్గా మీ మూవీస్లో హీరోస్ క్యారెక్టరైజేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
okay, thank you.
so ఆ Characterisations మీరు అంటే లైక్ బిల్డ్ చేసుకున్నప్పుడు రియల్ లైఫ్లో ఎవరినైనా చూసుకుంటారా, లేకపోతే మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకొని క్రియేట్ చేసుకుంటారా క్యారెక్టరైజేషన్?
Garikapati గారు ఒకసారి ఒక మంచి మాట చెప్పారు. ఒక పాత్రని కాస్త కొంచెం సేపే రచయిత లేదా కవి నడిపిస్తాడు, ఆ తర్వాత ఆ పాత్ర మనల్ని నడిపిస్తుందని. So whenever I make a film, I first define hero characterization. Hero ఈ అబ్బాయి అమ్మాయితో ఎలా ఉంటాడు, ఈ అబ్బాయి తల్లిదండ్రులతో ఎలా ఉంటాడు, ఈ అబ్బాయి విలన్తో ఎలా ఉంటాడు, హీరో క్యారెక్టరేషన్ డిఫైన్ చేస్తాను. హీరో క్యారెక్టరేషన్ సాలిడ్గా డిఫైన్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా స్క్రీన్ ప్లే ఇస్తాను అనమాట. That's how I follow.
మీరు సృష్టించిన క్యారెక్టర్స్లో which one is your favourite?
నేను నా ఫేవరెట్ అయితేనే సృష్టిస్తాను, లేకపోతే సృష్టించను.
Okay, done, thank you.
Harish గారు, here.
Thank you.
Question ఏంటంటే, మీరు చూపించినంత అందంగా, సౌమ్యంగా,
మళ్ళీ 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 వన్స్ మోర్.
మీరు చూపించినంత అందంగా, సౌమ్యంగా, సృజనాత్మకతంగా ఏ డైరెక్టర్ కూడా భాగ్యశ్రీని చూపించలేదు.
అమ్మ ఇప్పుడే వచ్చిందా? రేపు పొద్దున్న చూపిస్తాను, కంగారే ఉందా? ఇప్పుడే వచ్చింది కదా.
చూపించలేరు అంటున్నా,
ఓ చూపించలేరు అంటున్నావు.
చూపించలేరు. ఎందుకంటే ఎంత ఎంత చూపించాలో అంత చూపించేశారు. సో అలా చూపించాలని ఎలా ఫిక్స్ అయ్యారు అండ్ ఆమెనే ఎందుకు క్యాస్ట్ చేశారు మిస్టర్ బచ్చన్?
దీన్ని ఏమంటారు, కంపెనీస్కి ఉంటే చూసారు యూఎస్పీయా, దాన్ని ఏమంటారు, యూనిక్ సెల్లింగ్ యూఎస్పీ కదా.
పాయింట్.
నా యూఎస్పీని ఎలా చెప్పేస్తాను గురు మైక్లో, చెప్పలేం కదా, అదే ట్రేడ్ సీక్రెట్ అది.
చాలామంది పిచ్చోళ్ళు అయిపోతున్నారు ఆ జిక్కీ సాంగ్ చూసి.
తదాస్తు.
ఓకే.
సార్ బ్రహ్మకళ్ళి గారు ఇక్కడ, సార్ బ్రహ్మకళ్ళి గారు ఇక్కడ. సో యాక్చువల్గా ఇది పీరియడిక్ కదా, సో నార్మల్గా సెట్ వర్క్ అని ఆ బ్యాక్ డ్రాప్ వర్క్ అని అంత పీరియడిక్ అంటే ఎంత పర్ఫెక్ట్గా చేసుకున్నా ఎక్కడో చిన్న మైన్యూట్ మిస్టేక్స్ కనిపిస్తాయి ఆ కెమెరాలో అవుట్ ఫోకస్లో ఎక్కడో చోట కనిపిస్తాయి. సో దానికి మీరు ఏం వర్క్ చేశారు అండ్ Harish Shankar గారి కాంబినేషన్లో ఆ పీరియడిక్ సెటప్కి ఎంత వర్క్ చేశారు?
ఇక దీంట్లో మన ప్రతిదీ కలుపుతామండి. మన టైం లైన్ అవన్నీ ఫిక్స్ చేస్తుంది కాదు, కొంచెం అటు ఇటుగా ఉంటుంది. దాన్ని బట్టి మనం ఇవి చేసింది అన్నమాట.
Harish Shankar గారు,
ఆయనకి ఆ డైరెక్టర్కి నేను ఏం చెప్పానంటే, 80s అంటే ఎగ్జాక్ట్గా 80స్లో ఉండకూడదు, 90స్లో కూడా ఉండొచ్చు. ఈ సినిమాకి ముందు ఒక డిస్క్లైమర్ వస్తుంది, పాత్రికేయ మిత్రులందరూ దీన్ని చాలా జాగ్రత్తగా, మీకు టైం ఉంటే కొంచెం దీన్ని ప్రేక్షకుల వరకు తీసుకెళ్లాలని. ఈ సినిమాలో ఊర్లు, పేర్లు, కథ, కథనం ప్లస్ కాలం, టైం కూడా ఫిక్షనే. Thank you.
Harish Shankar గారు, Harish Shankar గారు,
Sir Vivek గారు, వివేక్ గారు ఇక్కడ. సార్ వివేక్ గారు, ఇప్పుడు నెక్స్ట్ డబుల్ ఇస్మార్ట్ ఉంది, అలాగే తంగలాన్ కూడా ఉంది అదే రోజు. అండ్ సో ఇది థియేటర్స్ ఎలా ప్లాన్ చేస్తున్నారు సార్? అండ్ టికెట్ రేట్స్ కూడా, అంటే రీసెంట్ టైమ్స్లో కొంతమంది టికెట్ రేట్స్ కూడా తగ్గిస్తున్నారు. So ticket rates and theatres ఎలా ఉంది సార్?
యాక్చువల్గా ఈ హాలిడే సీజన్కి థియేటర్స్ కంజెషన్ ఏమీ ఉండదండి. అంటే మన కూకట్పల్లి అంటే చోటు తీసుకుంటే 4 థియేటర్లు ఉంటాయి, 4 థియేటర్లు 4 సినిమాలు ఉంటాయి. సో అదేం పెద్ద ప్రాబ్లం కాదు.
Harish Shankar గారు, this is Sanjay from India Glitz. So Harish Shankar గారు అంటేనే ఎనర్జీ, రవితేజ గారు అంటేనే ఎనర్జీ. మీ ఇద్దరు ఎనర్జీని హీరోయిన్ ఎంతవరకు మ్యాచ్ చేసింది?
అంటే ప్రతి పాత్రకి అంత ఎనర్జీ ఉండాల్సిన అవసరం లేదు. ఈ పాత్రకి తగ్గట్టుగా అమ్మాయి చేసింది. So I'm curiously and eagerly waiting for the response. అమ్మాయి ఎలా చేసింది అన్నది. She a very hard working girl. So డెఫినెట్గా మా ఇద్దరి ఎనర్జీకి మ్యాచ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ పాత్రకి ఏదైతే ఉందో అది మ్యాచ్ చేసింది.
Sir
Thank you.
Vivek గారు, Vivek sir, sir.
sir sir sir, ఇది గాసిప్పే.
ఇది గాసిప్పేనా? ఏ అడగని
ఒక్క నిమిషం
గురు, నువ్వు మా పత్రికా స్వేచ్ఛని నువ్వు ఉక్కుపాదంతో తొక్కుతున్నావు శేఖర్, నేను ఒప్పుకొని నేను చెప్తున్నాను. నేను
సార్, ఇది.
రెడీ, అడగండి.